రాజమండ్రి తొమ్మిదో డివిజన్లో కోటి ముప్పై ఒక్క లక్షలతో సీసీ రోడ్ల నిర్మాణానికి రాజమండ్రి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ శంకుస్థాపన చేశారు.
కూటమి ప్రభుత్వానికి ముందు, కూటమి ప్రభుత్వానికి తరువాత అనే రీతిలో నగరంలో అభివృద్ధి పనులు జరుగుతున్నాయని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు. స్థానిక తొమ్మిదో డివిజన్లోని ఎస్బీఐ కాలనీ పార్కు వద్ద అరవై ఒక్క లక్షలు, జాతీయ రహదారిని ఆనుకుని ఉన్న హోమ్ కంఫర్ట్ వద్ద డెబ్బై లక్షలతో సీసీ రోడ్ల నిర్మాణానికి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ శంకుస్థాపన చేశారు. అనంతరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు మాట్లాడుతూ తొమ్మిదవ డివిజన్లో ప్రస్తుతం కోటి ముప్పై ఒక్క లక్షలతో అభివృద్ధి పనులు చేపడుతున్నట్లుగా వివరించారు. ఈ ఏడాది కాలంలో ఇదే డివిజన్లో సుమారు ఏడు కోట్ల అభివృద్ధి పనులు చేపట్టినట్లుగా పేర్కొన్నారు. గత వైకాపా మాదిరిగా అభివృద్ధిని ఏదో నాలుగైదు ప్రాంతాలకే పరిమితం చేయకుండా నగరంలోని ప్రతి ప్రాంతంలో అభివృద్ధి పనులు చేస్తున్నట్లుగా వివరించారు. ప్రతి డివిజన్లో ప్రతి మెయిన్ రోడ్డుకు ఆనుకుని ఉన్న ఇంటర్నల్ రోడ్డు నిర్మాణాలు కూడా జరుగుతున్నాయన్నారు. వాటితో పాటు ప్రజలకు కావలసినటువంటి మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు కోసూరు చండీప్రియ, మరుకుర్తి శివకుమార్, ముసిని బాబురావు, సిహెచ్ రామారావు, విశ్వనాథరాజు, సజ్జా సుబ్బారావు, కంటిపూడి రాజేంద్ర ప్రసాద్, మహబూబ్ ఖాన్, సలాది ఆనంద్, తేడా ఆదిబాబు, కాంట్రాక్టర్, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నగరం అసలైందంటే ఇది. లోపల ఏదైతే మెయిన్ రోడ్స్కి ఇంటర్ కనెక్టింగ్ రోడ్స్ ఉన్నాయో ఆ లోపల నివసిస్తున్న ప్రజల దగ్గర మంచి డ్రైనేజ్ సిస్టమ్ ఉందా, మంచి రోడ్స్ ఉన్నాయన్నది చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉంది. ఇది బాధ్యత ఎరిగిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. అన్నిటిపైన అవగాహన చేసుకుంటూ ఎక్కడ అవసరమో అక్కడ అలా రోడ్స్ డ్రైన్స్ వేసుకుంటూ వెళ్తా ఉన్నాం. సంవత్సరంలో రెండు వందల యాభై కోట్ల పైన అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళాం. భవిష్యత్తులో భవిష్యత్తులో కొనసాగుతూనే ఉంటుంది. ఈ రోజున స్థానిక ప్రజలందరూ వచ్చి వాళ్ళ బాధలు చెప్తా ఉంటే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఇంత మంచి పాష్ లొకాలిటీలో, ఇంత పాష్ లొకాలిటీతో ఇంత ట్యాక్స్ కడుతూ ఒక రోడ్డు డ్రైను లేదంటే చాలా తప్పు. ఇదే మాదిరిగా ఇంకా చాలా ప్రాంతాలు కూడా ఉన్నాయి నగరంలో. అవన్నీ కూడా అవగాహన చేసుకొని ప్రతి ప్రాంతంలో కూడా అభివృద్ధి చేసే బాధ్యత.